సోమవారం జరిగే సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు కలెక్టర్లు వివరించారు. రాజకీయ పార్టీల ప్రలోభాలకు లొంగకుండా స్వచ్ఛందంగా ఓటు వేయాలని సూచించారు. ఓటు వేయడం హక్కుగా భావించాలని చెప్పారు.
ఎన్టీఆర్ జిల్లాలో ప్రశాంతంగా ఎన్నికలు జరిగేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని కలెక్టర్ ఢిల్లీరావు చెప్పారు. జిల్లా వ్యాప్తంగా ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరుగుతుందని వివరించారు. ఓటరు పోలింగ్ కేంద్రానికి సెల్ ఫోన్లు తీసుకురావద్దని ఢిల్లీరావు సూచించారు. ఓటరు స్లిప్పుల పంపిణీ ప్రక్రియ దాదాపు పూర్తి చేసినట్లు వివరించారు.
మొదట మనకి పార్లమెంట్కి సంబంధించినటువంటి కంపార్ట్మెంట్ ఉంటుంది. సెకండ్ కంపార్ట్మెంట్ అసెంబ్లీకి సంబంధించినటువంటి కంపార్ట్మెంట్ ఉంటుంది. అది ప్రాపర్గా మా ప్రిసైడింగ్ అధికారులందరికీ కూడా ప్రాపర్ ఓరియంటేషన్ ఇచ్చాం. జనరల్గా మాక్ పోల్ అనేటివి ఐదున్నరకి స్టార్ట్ అవుతుంది. సో ఐదు నలభై ఐదు వరకు వెయిట్ చేస్తాం, ఫిఫ్టీన్ మినిట్స్. ఒకవేళ పోలింగ్ ఏజెంట్స్ అనేటువంటి రాకపోతే ఐదు నలభై ఐదుకి మాక్ పోల్ అనేటువంటి స్టార్ట్ అవుతుంది. సో మాకు ఎక్కడైతే ట్వెల్వ్ హండ్రెడ్ ఓట్స్ కూడా ఎక్కువ ఉంటాయో అలాంటి దగ్గర కొంచెం మాకు ఆరు గంటల కన్నా ఎక్కువ అవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి దానిపైన ఎలా అనేది స్పెషల్ ఫోకస్ అనేది పెట్టుకోవడము. ఇప్పుడు ఉన్న ఈ పదిహేడు లక్షల నాలుగు వేల ఓట్లు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ అనేది వాటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది మొత్తం జరిగింది. ఈ మొత్తం జరిగిపోయాగా మిగిలిపోయినటువంటివి మనకి ఇప్పుడు ప్రజెంట్ ఒక పదహారు వేల వరకు డిస్ట్రిబ్యూషన్ కా వేరియస్ రీజన్స్ వల్ల డిస్ట్రిబ్యూషన్ కాబడలేదు. ఏఎస్డిలో లిస్ట్ అనేటువంటి వాళ్ళు వస్తే దానికి ఒక డిక్లరేషన్ ఫామ్ ఉంది. ఏఎస్ దీనికి డిక్లరేషన్ సైన్ తీసుకుని ఎలా చేయమని చెప్పేసి అని. సో ఎనీవే షిఫ్టెడ్ ఎలక్టర్స్ ఎవరైనా ఒకవేళ వచ్చినా there is రోల్లో ఉన్నారు కాబట్టి దానికి ప్రొసెస్ నో ఇష్యూస్. వీవీప్యాట్స్ ఎక్కడ షార్టేజ్ లేదు, మెటీరియల్ ఎక్కడ షార్టేజ్ లేదు. సో the polling stations అనేటువంటివి ప్రజెంట్ ఎటువంటి ఇష్యూస్ లేవు. పోలింగ్ పర్సనల్ ఎక్కడ కూడా మాకు షార్టేజ్ లేదు.
ప్రచారం ముగిసిన తర్వాత ఎన్నికల నిబంధనలు మరింత కఠినంగా ఉంటాయని బాపట్ల జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా అన్నారు. జిల్లా మొత్తం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నట్లు చెప్పారు. పోలింగ్ కేంద్రాల వద్ద పార్టీ గుర్తులు లేని ఓటర్ల స్లిప్పులు పంచుకోవడానికి అనుమతిస్తున్నట్లు తెలిపారు. ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేందుకు ఏర్పాట్లు చేశామని వివరించారు.
సో టోటల్గా ఈ డీఫేస్మెంట్ విషయానికి వస్తే నలభై మూడు వేల ఏడు వందల వాల్ పోస్టర్స్ కావచ్చు, బ్యానర్స్ ఇవన్నీ రిమూవ్ చేయడం జరిగింది. సివిజిలో ఇప్పటికీ seven thirty five petitions complaints వస్తే అన్ని కూడా రిజాల్వ్ చేయడం జరిగింది. యావరేజ్గా ఒక ముప్పై రెండు నిమిషాల్లోనే కంప్లీట్గా వీటిని రిజాల్వ్ చేయడం జరిగింది. సో ఇప్పటికీ సీజ్ అయినటువంటి అమౌంట్ చూసుకుంటే five point three crores worth of seizures జరిగాయి. సో దీంట్లో cash one point seven crores, liquor fifty lakhs, అలాగే ప్రీసియస్ మెటల్స్ అంటే గోల్డ్ ఇలా సిల్వర్ కానీ ఇవి కావచ్చు నైన్ పాయింట్ సెవెన్ ఫైవ్, అలాగే అదర్ ఐటమ్స్లో ఒక two point nine nine. So టోటల్గా five point three crores of worth మనం కంప్లీట్గా సీజర్ చేసాం ఈరోజు దాకా.
విశాఖ జిల్లాలో పదకొండు మోడల్ పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశామని కలెక్టర్ మల్లికార్జున తెలిపారు. మహిళలు మాత్రమే నిర్వహించే మహిళా పోలింగ్ స్టేషన్ ఒకటి ఏర్పాటు చేసినట్లు వివరించారు. వృద్ధులు, వికలాంగుల కోసం వెయ్యి వీల్ చైర్లను పోలింగ్ కేంద్రాల వద్దకు పంపించేందుకు సిద్ధం చేశామన్నారు. పోలింగ్కు మరో నలభై ఎనిమిది గంటల సమయం ఉన్నందున వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లోకి వస్తుందని తెలిపారు.
పంతొమ్మిది వందల తొంభై ఒక్క పోలింగ్ స్టేషన్స్లో మనకి ఎన్నిక జరగబోతా ఉంది. అన్ని పోలింగ్ స్టేషన్లో కూడా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పోలింగ్ స్టేషన్స్లో మనకు చూసుకుంటే సుమారుగా పదకొండు పోలింగ్ స్టేషన్స్ మోడల్ పోలింగ్ స్టేషన్స్గా మనం పెట్టుకోవడం జరిగింది. అలాగే ఏడు కాన్స్టిట్యుయెన్సీకి ఒక polling station women led polling station, కేవలం ఉమెన్ మాత్రమే ఎంటైర్ ఎలక్షన్ నిర్వహిస్తారు. యూత్ కూడా ఒక రెండు పోలింగ్ స్టేషన్స్ ఎంటైర్ యూతే దాంట్లో లీడ్ చేస్తారు. విభిన్న ప్రతిభావంతుల సహాయంతో ఒక రెండు పోలింగ్ స్టేషన్స్ ఎంటైర్ వాళ్ళే ఎంటైర్ ఎలక్షన్ ప్రాసెస్ని లీడ్ చేస్తారు. ఇరవై లక్షల పన్నెండు వేల ఓటర్లకు చూసుకుంటే తొంభై నాలుగు పాయింట్ మూడు రెండు శాతం ఓటర్ స్లిప్లు డిస్ట్రిబ్యూషన్ ఆల్రెడీ అయిపోయింది. ఒకవేళ అటువంటి వ్యక్తి ఎవరన్నా ఓటర్ స్లిప్ లేకుండా ఇతర కార్డులు తీసుకుని వెళ్తే ఆ ఏజ్ లిస్టు మా ప్రిసైడింగ్ ఆఫీసర్ సరిచూసుకుని చిన్న డిక్లరేషన్ సంతకం తీసుకుని కావాలంటే అటువంటి వ్యక్తులకు కూడా మనం ఓటు హక్కు ఇచ్చేదానికి ఉంది.
అల్లూరి జిల్లాలో ఎన్నికలు సజావుగా జరిగేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు కలెక్టర్ విజయ సునీత తెలిపారు. జిల్లాలో పదకొండు వేల పోస్టల్ బ్యాలెట్లు మంజూరు చేయగా పదివేల మంది వాటిని వినియోగించుకున్నారని చెప్పారు. రెండు వందల నాలుగు మంది వృద్ధులు, వికలాంగులకు హోం ఓటింగ్ వేయించామన్నారు. జిల్లాలో మొత్తం ఓటర్లు ఏడు లక్షల డెబ్బై ఒక వేల నూట తొంభై మూడు మంది ఉండగా అందులో నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల మంది మహిళా ఓటర్లు ఉన్నారన్నారు. యువత, మహిళా ఓటర్లు ముందుకొచ్చి స్వచ్ఛందంగా ఓటు వేసి జిల్లాలో ఓటింగ్ శాతం పెంచాలని కలెక్టర్ పిలుపునిచ్చారు.
మన జిల్లాలోని మూడు కాన్స్టిట్యున్సీస్ అయినటువంటి పాడేరు, అరకు మరియు రంపచోడవరం నియోజకవర్గానికి సంబంధించిన వెయ్యి ఇరవై ఒకటి పోలింగ్ స్టేషన్స్ లో మరి ఓటింగ్ జరగనుంది. దాదాపుగా ఏడు లక్షల డెబ్బై ఒక్క వేల నూట తొంభై మూడు మంది ఓటర్స్ తమ ఓటు హక్కును వినియోగం చేసుకోనున్నారు. వీరికి సంబంధించినటువంటి పోలింగ్ స్టేషన్స్ ఏర్పాట్లన్నీ కూడా ఇప్పటికే పూర్తయ్యాయి. అధికార యంత్రాంగం మొత్తం సన్నద్ధంగా ఉన్నాం. రిసెప్షన్ సెంటర్స్, డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ సంబంధించిన కౌంటర్ ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. వెయ్యి ఇరవై ఒకటి పోలింగ్ స్టేషన్స్ లో దాదాపుగా ఆరు వందల తొంభై ఐదు పోలింగ్ స్టేషన్స్ సమస్యాత్మక ప్రాంతాలుగా గుర్తించడం జరిగింది. ఈ సమస్యాత్మక పోలింగ్ స్టేషన్స్ సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ ప్రణాళికను కూడా సిద్ధం చేసుకోవడం జరిగింది. ఓటర్స్ ఎవరు కూడా తమ ఓటు హక్కును కోల్పోకుండా ప్రత్యేకంగా వారి కోసం ఒక వెహికల్ ఏర్పాటు చేసి వారందరినీ కూడా ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకునే విధంగా వారందరికీ కూడా అవేర్నెస్ కూడా క్రియేట్ చేస్తున్నాం.
సార్వత్రిక ఎన్నికల నిర్వహణకు విజయనగరం జిల్లాలో సర్వం సిద్ధం చేసినట్లు కలెక్టర్ నాగలక్ష్మి తెలిపారు. జిల్లా వ్యాప్తంగా పదిహేను లక్షల అరవై రెండు వేల మంది ఓటర్లు ఉన్నారన్నారు. పోలింగు నిర్వహణ కోసం పద్దెనిమిది వందల నలభై ఏడు కేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు. పదమూడవ తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని స్పష్టం చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జిల్లాలో ఎనభై రెండు శాతం పోలింగ్ నమోదైందని, ఈసారి మరింత పెంచేందుకు చర్యలు చేపట్టామన్నారు.
మనకి పోలింగ్ స్టేషన్స్ పరంగా జిల్లాలో మనకి ఉన్న ఏడు నియోజకవర్గాల్లో eighteen hundred and forty seven polling stations ఉన్నాయి. ఈ పోలింగ్ స్టేషన్స్ అన్నిటిలో ఈ toilets, drinking water, lighting, ramp ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. దీంతో పాటు సమ్మర్ని గుర్తులో పెట్టుకొని ఎక్స్టెండెడ్ మినిమం ఫెసిలిటీస్ కింద షేడు, తర్వాత మనకి పోల్ టైమింగ్ సిక్స్ పిఎం దాటుతుంది కాబట్టి వేరెవర్ ఎక్కువ ఓటర్స్ ఉన్నారో అక్కడ ఎక్స్టర్నల్గా లైటింగ్ అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరుగుతుంది. మెడికల్ క్యాంప్ కూడా ప్రతి పోలింగ్ లొకేషన్లో ఏర్పాటు చేస్తున్నాము. మనకి సీనియర్ సిటిజన్స్ కానీ, పీడబ్ల్యూడీస్, ప్రెగ్నెంట్ ఉమెన్ ఇలా ఎవరన్నా ఉంటే వాళ్ళు వెయిట్ చేయడానికి అక్కడ స్పెసిఫిక్గా ఫర్నిచర్ అరేంజ్మెంట్స్ క్యూలో కానీ సెపరేట్గా కానీ కూడా చేయడం జరుగుతుంది.